రాష్ట్ర వ్యాప్తంగా పలు వైసీపీ కార్యాలయాలను కూల్చివేస్తామంటూ అధికారులు ఇచ్చిన నోటీసులపై ఇదివరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. ఈరోజు ఈ వ్యవహారంపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అధికారులకు కీలకమైన సూచనలు కూడా చేసింది. 2 వారాల పాటు స్టేటస్ కోను కంటిన్యూ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. దాంతోపాటు అధికారులు తొందరపడి ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని కూడా ఆదేశించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో వివరణ తీసుకోవాలని ఆదేశించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి దశలోనూ వారి వాదన వినిపించేందుకు అధికారులు అవకాశం ఇవ్వాలని కూడా హైకోర్టు స్పష్టంగా చెప్పింది. ప్రజలకు ఇబ్బంది కలిగించేలాగా Ysrcp కార్యాలయాలు ఉన్న పక్షంలో మాత్రమే వాటి కూల్చివేత గురించి ఆలోచించాలి. ప్రజలకు ఇబ్బంది లేని పక్షంలో వాటిని కూల్చవద్దు అంటూ కూడా అధికారులకు స్పష్టం చేసింది. కోర్టులో వాదనల సందర్భంగా వైసీపీ తరఫు న్యాయవాదులు కోర్టు దృష్టికి కొన్ని విషయాలు తీసుకెళ్లారు. అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల్లో ఎందుకు పార్టీ కార్యాలయాన్ని కూల్చాలనుకుంటున్నారు అనేది మాత్రం స్పష్టంగా చెప్పలేదు. మేము అడిగినా కూడా సమాధానం ఇవ్వడం లేదు. కేవలం చట్టవిరుద్ధం, కూల్చేస్తామని మాత్రమే చెప్తున్నారు. ఎక్కడ ఉల్లంఘనలు జరిగాయో కూడా చెప్పడం లేదు అంటూ హైకోర్టు దృష్టికి వైసీపీ తరఫున న్యాయవాదులు తీసుకెళ్లారు. దీనికి స్పందించిన హైకోర్టు వైసీపీ నుంచి పూర్తి వివరాలు తీసుకోవాలి, వారి వాదన ప్రతి దశలోనూ వారి వాదన వినాలి, ప్రజలకు ఇబ్బంది కలిగించేలా ఉంటే మాత్రమే ఈ కూల్చివేతల గురించి ఆలోచించాలి, కానీ లేకుంటే వైసీపీ కార్యాలయాన్ని కూల్చవద్దు అంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. వైసీపీ నుంచి వివరణ తీసుకోవడానికి ఈ ప్రాసెస్ కోసం 2 వారాల గడువు ఇచ్చింది హైకోర్టు. ఆ 2 వారాల గడువు తర్వాత ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పూర్తి స్థాయిలో ఉత్తర్వులు ఇస్తామని కూడా హైకోర్టు చెప్పింది. సో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఊరట అనేది చెప్పాలి. ప్రజలకు ఇబ్బంది కలిగించేలా ఉన్నప్పుడు మాత్రమే కూల్చివేతల గురించి ఆలోచించాలని హైకోర్టు చెబుతోంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి సంబంధించిన స్థలాల్ని అధికారికంగానే తీసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనల ఆధారంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థలాలు కేటాయించింది ప్రభుత్వం. అయితే వైసీపీ ప్రభుత్వం అయినప్పటికీ ప్రభుత్వం పార్టీ వేరుగానే చూడాల్సి ఉంటుంది. అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఈ నిబంధనలు తెచ్చింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలకు భూములు ఇచ్చుకున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ కార్యాలయాలకి గత ప్రభుత్వం భూములు ఇచ్చింది. కానీ ఇవన్నీ ఉల్లంఘనలు జరిగాయంటూ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావడంలోనే మంగళగిరిలో వైసీపీ కార్యాలయాన్ని నేలమట్టం చేసేసింది. ఇక్కడ జరిగింది ఏంటి, స్థలాల వరకు నిబంధనలకు అనుగుణంగానే జీవోల ఆధారంగానే తీసుకున్నారు. కానీ నిర్మాణాలకు సంబంధించి, కట్టడాలకు సంబంధించి, నిర్మాణాలకు సంబంధించి వీళ్ళు పర్మిషన్లు తీసుకోలేదు అన్నది అధికారుల ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి కూడా హైకోర్టులో వివరణ ఇచ్చింది. మేము పలు కార్యాలయాలకు ఇప్పటికే అనుమతులు సాధించాం, మరి కొన్ని కార్యాలయాలకు సంబంధించి అనుమతుల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ కూడా కేవలం కక్షపూరితంగా అనుమతులు మంజూరు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం ఆ దిశగా ఆలోచన చేయకుండా కక్షపూరితంగా ప్రభుత్వ వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేయాలన్నట్టుగానే అధికార యంత్రాంగం ముందుకు వెళ్తోంది. దీని వెనుక రాజకీయ పార్టీ ఒత్తిడి ఉంది అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాయర్లు అయితే వాదించారు. సో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. వైసీపీ నుంచి ప్రతి దశలో వాదనలు వినాలి అని అధికారులను ఆదేశించింది. 2 వారాలు ఇది వ్యవహారం వాయిదా పడింది. సో 2 వారాల తర్వాత ఏం జరుగుతుంది అన్నదైతే చూడాలి.